నేను Aruna Nandagiri. ఇక చూడండి, ఈవినింగ్ స్నాక్ సజ్జ మరమరాలతోటి మరి పోపేస్తా. ఇక చూడండి, ఇవి కొంచెం కలర్ ఇట్లా ఉంటాయి, డార్క్ లాగా. మామూలు మరమరాలు అయితే వైట్ కలర్ ఉంటాయి, ఇవి అయితే ఇట్లా ఉన్నాయి. ఇక ఇప్పుడు మరి మరమరాలు చేసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసినాం. తర్వాత 2 ఎండుమిర్చి వేద్దాం, పల్లీలు వేద్దాం. దీనిలో పల్లీలు ఫ్రై కావాలి కాబట్టి పల్లీలు వేద్దాం ముందుగా. కరివేపాకు, పుట్నాలు కూడా కావాలనుకుంటే పుట్నాలు కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం. సేవ్ అట్లాంటివి ఇంకా రకరకాలు మనం బూందీ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు, ఇష్టం వేసినాం. ఇక పసుపు కూడా ఉంది, కరివేపాకు కడిగి పెట్టిన. ఇప్పుడు కొద్ది వెల్లుల్లిపాయలు దంచుదాం. 4 వెల్లుల్లి రెబ్బలు దంచి పెడదాం. 4 వేడైనా స్టవ్ బంద్ చేద్దాం. ఇక్కడ చూడండి, పల్లీలు పుట్నాలు ఫ్రై అయినాయి. ఇక ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేయాలి. దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు, మాడిపోతాయని నేను స్టవ్ బంద్ చేసిన, ఎందుకంటే ఫ్రై అయినాయి. ఇక్కడ చూడండి, ఉప్పు వేసిన తర్వాత మిరప్పొడి కూడా వేద్దాం. ఎండుమిర్చి వేసినాం కాబట్టి మిరప్పొడి కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసినాం. ఇక ఇప్పుడు పసుపు కూడా వేద్దాం. పసుపు కలర్ కోసమే. ఆల్రెడీ స్టవ్ వేడిగా ఉంది కాబట్టి ఇంకా బంద్ చేసిన. ఇప్పుడు ఇవి వేద్దాం మరమరాలు. సజ్జ మరమరాలు రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్ లాగా ఎప్పుడైనా తినచ్చు, ఈవినింగ్ అని కాదు, ఎప్పుడైనా తినచ్చు, మన ఇష్టం. ఇవి వారం రోజుల దాకా కూడా ఒక బాక్స్లో పోసి ఉంచితే ఉంటాయి. రోజు ఆ టైంకు పిల్లలు కూడా స్నాక్ లాగా వాళ్ళు తీసుకొని తినచ్చు, మనం లేకున్నా కూడా. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకు కొందరు పేరెంట్స్ జాబ్ పరంగా ఉండరు ఇంట్లో, అట్లాంటప్పుడు కూడా ఇవి ఉపయోగపడతాయి. అట్లా ఒక బాక్స్లో ఉంటే వాళ్ళే తిని ఉంటారు. అట్లా కొన్ని స్కూళ్ళల్లో బ్రేక్ కూడా ఉంటాయి, స్నాక్ బ్రేక్, అట్లాంటప్పుడు కూడా ఇవి బాక్స్లో పోసి పంపించచ్చు. ఇది మరి మరమరక. ఇప్పుడు టీ పెడతా. టీ పెట్టిన తర్వాత ఫస్ట్ మరమరాలు తిని టీ తాగి బయటకు వెళ్దాం, ఇక అక్కడ మళ్ళీ కలుద్దాం. ఇక ఇప్పుడైతే టీ పెడుతున్నా, టీ కూడా తాగి బయటకు వెళ్ళాలి. ఈవినింగ్ ఎటు వెళ్ళాలన్నా మన ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ టీ అయిన తర్వాతనే బయటకు వెళ్తే మళ్ళీ నైట్లో 8 కానీ ఎప్పుడన్నా రావచ్చు. ఇక పాలు కూడా వేడి చేసిన రాత్రి తోడేయడానికి. ఇక వచ్చిన తర్వాత రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. బయటకు వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక ఈరోజైతే మన కరీంనగర్లో వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇక బ్రహ్మోత్సవాలు చూడడానికి ఫ్రెండు నేను బయలుదేరినాం. ఇక వారం రోజులు జరుగుతాయి కాబట్టి ఇక 2-3 సార్లు అన్న అటెండ్ అవ్వాలని ఆలోచిస్తాను నేనైతే. ఇక కొందరు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఎట్లాగో మనకు కొంచెం షూట్ చేసేది ఉంటే చూపిస్తా, ఎందుకంటే ఒక్కొక్కసారి అబ్జెక్షన్ ఉంటుంది, షూట్ చేయనియరు. ఇక అట్లా అన్ని డెకరేషన్లు అయితే చాలా బాగుంటాయి. మనకు చీకట్లో అయితే కొంచెం లైట్ల వెలుతురుతోటి భలే ఉంటుంది. కాకపోతే ఇంకా 7:30 వరకు మళ్ళీ రిటర్న్ కావాలనే ఉద్దేశంతో మనం 5:30కి అట్లా బయలుదేరినాం. జనరల్గా అయితే ఈవినింగ్ అందరూ జాబ్ నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఏదో ఒక స్నాక్ లాగా తిని దాదాపుగా 7:30 8కి ఇక ఫుల్ రష్ అవుతారు. అందుకని ఆ లోపల మనం అక్కడ చూసేది చూసి దర్శనం చేసుకొని ఇంటికి రావాలని మా ఉద్దేశం. మరి మేము అందుకే 5:30కు బయలుదేరినాం. రష్ తక్కువ ఉంటారు, లేకుంటే దర్శనానికే ఎంతో పెద్ద క్యూ లైన్ ఉంటుంది. ఇక సరే మన ఊర్లో ఒక బ్రహ్మోత్సవాలు అంటే భలే సంతోషం అనిపిస్తాయి కదా. ఇక ప్రతిసారి వెళ్ళినట్టే ఈసారి కూడా ఫ్రెండ్ నేను వెళ్ళినాం. చాలామంది మన చుట్టాలు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరు కూడా కలుస్తారు. సరే కొంతసేపు స్వామివారి దర్శనం చేసుకొని అట్లా అందరితోటి మాట్లాడి అక్కడ కార్యక్రమాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, అవన్నీ చూసుకొని ఇక వద్దామనే ఉద్దేశంతో అయితే బయలుదేరినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీలైతే ఏమన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఈరోజు రెండో రోజే కాబట్టి ఇక కొంచెం రష్ తక్కువనే ఉంటారనే ఉద్దేశం అని సాయంత్రం బయలుదేరినాం. ఒక్కొక్కసారి పొద్దున్నే 8 గంటల వరకే పోయి దర్శనం చేసుకొని వస్తాం. ఇక కళ్యాణం రోజు మాత్రం చాలా రష్ ఉంటారు, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటారు. ఇక మనం ఆటో కూడా దగ్గర దాకా వెళ్ళదు. అందుకే ఇక ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. మరి ఇక్కడైతే పాటలు ఉన్నాయి, ఇక బాగా ఫుల్ సౌండ్ ఉంది కాబట్టి మళ్ళీ కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందే. ఫస్ట్ అయితే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక అక్కడ కూర్చుండి సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమాచార్య కీర్తనలు, డ్యాన్స్లు, హరికథ, ఇక చాలా రకరకాల ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. ఇక ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని వచ్చినామంటే కొంచెం రష్ తక్కువ ఉన్నారు కాబట్టి ఫస్ట్ దర్శనం చేసుకొని వద్దాం. ఇక ఈరోజైతే చాలా తక్కువ మంది కనిపిస్తుండ్రు. ఇప్పుడు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఉంటూనే ఉంటారు. కానీ ఇది ఒక ఖాళీగా ఉండే టైము, ఎందుకంటే సాయంత్రం 4 గంటలకు పిల్లలు వస్తారు కాబట్టి అప్పుడు ఎవరు ఉండరు. టెంపుల్ కూడా మళ్ళీ 6కే స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 6కు స్టార్ట్ అయితే ఇక అన్ని కార్యక్రమాలు మళ్ళీ రాత్రి 10, 11 దాకా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో మేము ఫ్రీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక మేము బయలుదేరినాం. ఇక ఒక్కొక్కసారి అయితే టెంపుల్ దర్శనం కోసము ఓ 2-3 గంటలు క్యూ లైన్లో ఉండాల్సి వస్తుంది. అందుకని మనకు కన్వీనియంట్గా ఉండే టైం చూసుకొని బయలుదేరితే బెటర్ కదా. ఇక ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇక ఈసారి కూడా స్టార్ట్ అయినాయి. ఇక ఇక్కడైతే నామం పెట్టుకుంటున్నాం. ఇక ఈసారి ఫ్రెండ్ నేను వెళ్ళినాం. ఇంకా చాలామంది ఇక చుట్టాలు, బంధువులు, తెలిసిన వాళ్ళు, కొందరు మన పార్లర్ ఫ్రెండ్స్ చాలామంది కనిపిస్తారు. ఇక ప్రతి ఒక్కళ్ళని వీడియోలో చూపించుడు నాకైతే ఇంకా వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళైతే చూపిస్తా, వాళ్ళకి కొంచెం మొహమాటం ఉన్న వాళ్ళని అయితే అస్సలు వీడియోలో చూపించా. ఇక అట్లా ఎంతోమంది కలుస్తారు కానీ బాగున్నారా అంటాం, ఏదో మాట్లాడతాం, కానీ అందరినీ వీడియోలో చూపించడం వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు. వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మన వీడియోలో కనిపిస్తారు. అట్లా మొత్తానికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం రండి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మరి మన దర్శనానికి లైన్ ఉంటుంది. అయితే లోపల సాయంత్రం పొద్దున 2 టైమ్స్ కూడా హోమం చేస్తారు. ఈ వారం రోజులు కూడా ఎప్పుడు నిత్య హోమాలు జరుగుతూనే ఉంటాయి. తర్వాత కళ్యాణం కూడా చేస్తుండ్రు వెనక దిక్కు. తర్వాత ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా రెడీ అవుతుండ్రు. ఇక ఫుల్ సౌండ్ తోటి ఉంది అక్కడైతే పాటలు అవి ఇవి. ఇంకొకటి ఇక్కడ అన్నదానం కోసం మనం ఏమన్నా డొనేట్ చేయొచ్చు అట్లా. ఇక తర్వాత లోపల మనకు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, వినాయకుని దర్శనం చేసుకోవడం, తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం, మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడం, ఇక ఇట్లా అన్నీ మొత్తం లోపల టెంపుల్ లోపల ఉన్న పనులన్నీ చేసుకొని లాస్ట్ తీర్థ ప్రసాదం తీసుకొని అప్పుడు బయటకు వస్తే బయట మనం అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ చూడవచ్చు. ఇక బయట కూడా డ్యాన్స్ కార్యక్రమాలు, జానపద గేయాలు, అన్నమాచార్య కీర్తనలు, ఎక్కువ శాతం అన్నమాచార్య కీర్తనలు, తర్వాత ఇంకా పాటలు పాడే ప్రోగ్రాంకు కొందరు సింగర్స్ కూడా రావడం అట్లా అప్పుడప్పుడు అట్లా కూడా జరుగుతాయి. అంతకుముందు అయితే అన్నమాచార్య వంశస్థులు రావడం ఇట్లా ఇక ఏదో ఒక స్పెషల్ ఉంటూనే ఉంటుంది. ఇక ఇవన్నీ ప్రతిరోజు పోయి అటెండ్ అయ్యే వాళ్ళు కంపల్సరీ అటెండ్ అవుతారు. మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వెళ్తారు. చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీ ఈవినింగ్ వెళ్తారు. ఇక నేనైతే 2-3 సార్లు వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక లోపల చూడండి, దర్శనం చేసుకుందాం. ఈజీగానే దర్శనం అయింది, కానీ షూట్ చేద్దామంటే ఇంకెప్పుడు ఎవరో ఒకరు అడ్డం ఉంటుండ్రు, ఇంకా అంత వీలు కాలేదు మొత్తానికి. ఇక అంతే, ఎక్కువ షూట్ చేయడానికి కూడా వీలు లేదు. అట్లా కొద్దిగా అట్లా షూట్ చేసిన అంతే. మొత్తానికి ఇక టెంపుల్ అంతా తిరిగి చూసి కొంతసేపు కూర్చున్నాం. అయితే మనకు ఏదైనా గోవిందనామాలు చదువుకోవడం కానీ ఇంకేదైనా నామాలు చదువుకోవడం కానీ అక్కడ కూర్చుండి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక లోపల దర్శనాలు అన్నీ అయిన తర్వాత ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాల దగ్గర వచ్చి కూర్చున్నాం. పిల్లలు డ్యాన్సులు చేస్తుండ్రు. కొంచెం 8 అట్లా అయిందంటే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఈవినింగ్ అప్పుడే స్టార్టింగ్ టైం కాబట్టి ఇంకా డ్యాన్సులు స్టార్ట్ అయినాయి. దాదాపుగా మేము ఒక 2-3 అయ్యేసరికి, 2-3 ప్రోగ్రామ్స్ అయ్యేసరికి వచ్చేసినాం. ఇంకా సేవలు, వాహన సేవలు కూడా ఉంటాయి రోజు పొద్దున సాయంత్రం. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇంకా అటు సైడు టిఫిన్స్ పెట్టడం కూడా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్లు, నైట్లా కూడా టిఫిన్స్ పెట్టడం. కొందరు నైట్లో భోజనాలు చేయరు కదా అట్లా. తర్వాత ఇక మనకు మామూలుగా నైవేద్యాలు రెగ్యులర్గా ఉండేటివి ఉంటాయి. తర్వాత ఇంకా బాదం పాలు అట్లాంటివి కూడా పెడతా ఉంటారు. ఓపిక ఉన్న వాళ్ళు లైన్ కట్టి అవి తాగడానికి ప్రయత్నం చేస్తారు. ఇక అక్కడికి వెళ్తే మాత్రం మనం ఓపిక కొద్దీ ఉండాలనుకుంటే ఇక తినే ఫుడ్ ఉంటుంది. తర్వాత మనం ప్రశాంతంగా కూడా అక్కడ ఉండి ఒక 2-3 గంటలు గడిపి రావచ్చు. సరే, మరి ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఇంటి దారి పట్టినాం మేము. 8 గంటల లోపల మళ్ళీ ఇంటికి చేరుకోవాలనే ఉద్దేశంతో మొత్తానికి ఇట్లా ప్లాన్ తోటి అయితే వెళ్ళినాం. ఇక నెక్స్ట్ మళ్ళీ రేపు ఎల్లుండి వెళ్తే మళ్ళీ చూపించడానికి ప్రయత్నం చేస్తా. మన ఊర్లో మనకు ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు అటెండ్ అయితే ఆ సంతోషం వేరే ఉంటుంది. ఇక ఈరోజైతే మరి ఇట్లా జరిగింది. ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.